Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. ఇవాళ వీడియో ఏంటంటే స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ఎలా తయారు చేసుకుంటారు, గడ్డలాగా వచ్చేలాగా ఎలా చేసుకుంటారు, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలనేది నేను ప్రాసెస్ అయితే నేను మీకు చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా ఈజీ అండి. అచ్చం మనకు బయట దొరికే జున్ను లాగానే ఉంటుందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా తింటే వాతం కానీ అలా చేయడం ఏమీ ఉండదు. సో చూసి ఎంజాయ్ చేయండి. జున్ను చూస్తున్నారు కదా ఎంత గడ్డలాగా వచ్చిందో. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బెల్లము, యాలకులు, మిరియాలు అన్నమాట. వీటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మీకు సపరేట్గా అయినా పట్టేసుకోవచ్చండి, మిరియాలు యాలకులు ఈ రెండు కూడా. ఇంకా చూస్తున్నారు కదా, హాఫ్ లీటరు జున్ను పాలు అయితే దొరికాయి అన్నమాట మనకి. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నామండి, ఇప్పటికైతే దొరికాయి అన్నమాట స్వచ్ఛమైన జున్ను పాలు. ఇంకా ఈ పండగ సంబరంలో పడి వచ్చిన పాలు అట్లాగే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. గడ్డ కట్టిపోతే ఇప్పుడు తీసి ఇంకా వాటర్లో మిల్క్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక ప్యాకెట్ మిల్క్ అనమాట. హాఫ్ లీటర్ ఉన్నాయి నాకు తెలిసి అంతే. హాఫ్ లీటర్ మిల్క్కి హాఫ్ లీటర్ నార్మల్ గేదె మిల్క్ అనేది యాడ్ చేద్దాం మనము. ఈ జున్ను పాలు కూడా గేదె పాలే అనమాట. ఇంకా ఫుల్ క్రీమ్ మిల్క్ వేయాలన్నమాట. సో ఇది సంగము ఫుల్ క్రీమ్ మిల్క్ వేయాలి. ఏదైనా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. బట్ క్రీమ్ మిల్క్ అయితే బాగుంటుంది అనమాట, ఏ కంపెనీ అయినా కూడా. నేను ప్యాకెట్కి ప్యాకెట్ కలుపుతున్నాను అనుకోండి. ఇంకా ఒక గ్లాస్ పాలకి 2 గ్లాసుల పాలు కూడా కలుపుతారు కొంతమంది. బట్ నేనైతే ఓకే ఇంకా ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్ కలుపుదామని అయితే మిక్స్ చేస్తున్నాను. ఇంకా మనము అందాజుగా ఒక కప్పు బెల్లం పౌడర్ అయితే సరిపోతుందండి. బయట దొరికే బెల్లం పౌడర్ అయినా తీసుకొని మనం యాడ్ చేయొచ్చు అనమాట. సో నేనైతే నార్మల్ బెల్లమే మెత్తగా కొంచెం పౌడర్ లాగా దంచేసి ఇంకా కొంచెం బాగా మెల్ట్ అవ్వాలి కదా, అందుకనేసి మిక్సీలో పట్టించాను అనమాట. మిరియాలు అయితే సపరేట్గా గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో చిన్న జార్లో వేసి బాగా పౌడర్ లాగా అవుతాయి అనమాట. ఇప్పుడు మనము ఈ పాలల్లో బెల్లం అనేది బాగా మిక్స్ అవ్వాలన్నమాట. చూడండి, బాగా మిక్స్ అయిపోవాలి. అసలు బెల్లం గడ్డలు అనేది ఉండకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ జున్ను నార్మల్గా నాకు తెలిసి 2 విధాలుగా చేస్తానండి నేనైతే. ఇట్లా గడ్డలాగా బయట దొరుకుతుంది కదా, అమ్ముతారు కదా, అట్లా అయినా చేయొచ్చు. అలాగే నార్మల్గా ఓన్లీ జున్ను పాలే వేసి మా సైడ్ అయితే అలా చేసుకుంటారనమాట. బట్ ఇది అయితే బయట అమ్మేదానిలాగా అనుకోండి, అట్లా చేస్తారనమాట. కొంచెం క్వాంటిటీ ఎక్కువ వస్తుంది అనమాట ఇలా చేస్తే. మా అబ్బాయికి అయితే ఇలానే తెలుసు అనమాట, వాడికి నార్మల్ జున్ను ఎలా ఉంటుంది అనేది కూడా తెలియదు పాపం. మేము చిన్నప్పుడు అంతా చక్కగా తినేవాళ్ళము, ఇప్పుడు జున్ను పాలు దొరకాలంటేనే కష్టం అయిపోతుంది కదా.
సో వాడు ఇలా అయితే తింటాడనేసి ఇలా చేస్తున్నాను అనమాట నేను. నెక్స్ట్ టైం దొరికినప్పుడు నార్మల్గా కూడా చేస్తాను. బెల్లం అంతా చక్కగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో, ఆ గిన్నె సైజు పట్టే అంత గిన్నెలో వాటర్ పోసుకోవాలన్నమాట. ఆ వాటర్ అనేది కొంచెం స్టీమ్ అయిన తర్వాత చూడండి, బెల్లం అంతా కరిగిపోయి బెల్లం పాలు చూడండి కలర్ కూడా మారిపోయింది. బెల్లం వేసాం కదా, సో ఆ కలర్కి వచ్చాయన్నమాట. ఈ గిన్నెలో మనము వాటర్ వేసి పెట్టిన గిన్నెలో ఈ గిన్నెని పెట్టి ప్లేస్ చేయాలన్నమాట. ప్లేస్ చేసి దాని మీద మళ్ళీ ఇంకొక మూత కూడా పెట్టాలి. చూడండి, ఇలా ఇంకో మూత కూడా పెట్టేసి గిన్నె మీద ఒక మూత, మళ్ళీ పెద్ద గిన్నె మీద కూడా ఇంకొక మూత పెట్టేసి మనం ఒక్కసారి అట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. చక్కగా బెల్లం అనేది అడుగుకి వెళ్ళిపోతుందండి. మనం ఆన్ చేసే ముందు ఒకసారి అట్లా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టేసి అది కూడా ఆ గడ్డ టెక్స్చర్ వచ్చేంత వరకు, తక్కువ మిల్క్ అయితే ఒక 20 మినిట్స్ 15 మినిట్స్లో అయిపోతుందండి. ఎక్కువ మిల్క్ ఉన్నాయి కాబట్టి ఒక 45 మినిట్స్ పెడితే సిమ్లో పెట్టేసి వదిలేయాలండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే అంత టైం పట్టింది. చూడండి, సిమ్లో అలా పెట్టేయాలన్నమాట. అలా ఒక half an hour to 40 minutes అట్లా వదిలేయాలన్నమాట. జస్ట్ సిమ్లో పెట్టేసి ఏమీ అవ్వదు, చక్కగా అయిపోతుందండి. ఇప్పుడు అయిందా లేదా అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలంటే, చూస్తున్నారు కదా, ఇంకా దాని మీద రెండు మూతలు కూడా తీసేసి ఇప్పుడు కొంచెం ఇలానే ఉంటుందండి. స్పూన్ పెడితే చూడండి, స్పూన్కి ఏమాత్రం అంటుకోలేదు కదా, అట్లా వచ్చిందంటే అయ్యిందని అర్థం అనమాట. ఇంకా దీన్ని కూల్గా తింటేనే బాగుంటుందండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా అయిన తర్వాత చూడండి, చక్కగా ఆ పెప్పరు యాలకులు స్మెల్ అయితే అదిరిపోతుందండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇదే విధంగా ట్రై చేయండి. ఒకసారి నార్మల్గా చేసుకోండి, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను అనమాట. కూల్ అయిన తర్వాత కొంచెం వాటర్ అనేది వచ్చినాయి అనమాట. బట్ జున్ను అయితే గడ్డలాగా ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా అమోఘంగా ఉంది. ఈ జున్ను పాలు దొరకడం అంటే చాలా కష్టం కదా, సో మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చూడండి గడ్డలాగా ఎలా వస్తుందో చూసారు కదా, ఇట్లా వస్తుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్లో నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీరు వీడియోస్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మన ఛానల్లో కుకింగ్, ట్రావెల్, అలాగే టెంపుల్స్, షాపింగ్ రిలేటెడ్ వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, స్పూన్కి అలా తీసుకుంటే ఎంత నీట్గా వచ్చేస్తుందో, సూపర్ అని చెప్తున్నాను.
ఇది అండి ఇవాల్టి వీడియో. మీకు కూడా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. క్వాంటిటీ అయితే ఎక్కువగా వస్తుందండి. ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. Thanks for watching. Thanks for time.